హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే యాజ్ యూజువల్గా Sunday అనమాట. లేట్గా అయితే లేచాము. ఈసారి చాలా లేట్ అనమాట, 9:30కి లేచామండి. మా చిన్నాడైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు, ఆయన లేయట్లేదనమాట. ఇంకా తర్వాత ఇంక వీళ్ళు నిద్రపోతూనే ఉంటారులే అని చెప్పని పిల్లల్ని అయితే ఇంకా లేపేసి ఇంకా వచ్చేసామన్నమాట బయటకైతే. ఇంకా ఇద్దో ఈ స్టవ్ అయితే తుడుస్తున్నానండి. ఇంకా జిడ్డు అంతా అయిపోతుంది కదా, అందువల్ల ఏంటంటే స్టవ్ అయితే ఇలాగా మొత్తం నీట్గా అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. మధ్యలో కూడా ఈ స్టాండ్ ఉంటుంది కదా, దీనిలో కూడా ఏంటంటే కొంచెం జిడ్డు జిడ్డుగా అలా ఉందనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇంకా వీటన్నిటిని ఇలాగా తుడుస్తూ ఉన్నానండి. ఈ కింద తిప్పుకునే ఉంటాయి కదా మనకి సిమ్లో అలా పెట్టుకునేవి, ఇవైతే మనం ఎంత నీట్గా తుడిచినా కానీ దాంట్లో జిడ్డు అయితే చేరిపోతుంది, అంటే లోపలికి చేరిపోతుంది కదా. అది తుడవాలంటే ఎట్ట చేయాలో ఏమో అర్థం కావట్లేదు అనమాట. ఇద్దో ఇది ఇటు సైడ్ అంతా అయితే నీట్గా అయితే రుద్దేస్తూ ఉన్నాను. అక్కడంతా ఏంటంటే ఆయిల్ మరకలని అన్నీ పడుతూ ఉన్నాయన్నమాట. కొంచెం అంటే దగ్గరగా ఉంటాయి కదా ఇవి, ఒకదాని మీద చేసినా కానీ ఇంకా అన్నిటి మీద పడుతూ ఉన్నాయండి. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇంకా వీటన్నిటిని అయితే ఇలాగా నీట్గా అయితే తుడుస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే జిడ్డు ఉందన్నమాట, అది పోవట్లేదు. ఇంకా దీన్ని ఏంటంటే కొంచెం లైట్గా సోప్ వేస్తే పోతుందేమో అని చెప్పని సోప్తో కూడా రుద్దేశానండి. ఇంకా వీటిని కూడా అంతా నీట్గా అయితే ఇలాగా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. పాలుంటే కొంచెం పాలున్నాయి, ఈ పాలైతే పెట్టాను. అల్లం టీ పెట్టుకుందాంలే అని చెప్పని ఈ టీ పొడి కూడా అల్లం టీ పొడి అంటారు కదా, అది కొన్నాను అనమాట నేను. ఇంకా టీ పెట్టడం రేర్ అండి, ఎప్పుడో అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ వాటర్ చేంజ్ అయ్యి కొంచెం గొంతు అసలు అంత బాగాలేదనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇలాగ అల్లం టీ పెడదాంలే అని చెప్పని ఇంక ఇలాగ టీ పొడి వేసేసాను కాఫీ పొడిలో, సారీ అండి పాలల్లో అయితే. తర్వాత చక్కెర కూడా వేసాను అనమాట. నేనేంటంటే డైరెక్ట్గా పాలల్లోనే వేస్తాను టీ పొడి, అలాగే చక్కెర అనమాట. ఇంకా అది కొంచెం బాగా పొంగిన తర్వాత ఇంకా అప్పుడు నేనేంటంటే ఇంకా మేము ఇంకా తాగుతామన్నమాట. ఇదో ఇవి కూడా ఎట్లాగో పొంగాయండి. ఎక్కువసేపు ఏమి ఉంచను కానీ ఒక 5 నిమిషాలు అలా ఉంచానంటే ఇంకా తాగేస్తామన్నమాట. అదొక డిఫరెంట్ టేస్ట్. కొంతమంది ఏంటంటే అవి బాగా ఎర్రగా వచ్చేదాకా ఉంచుతారు కదా, నాకేమో అంత సేపు అయితే నేను ఉంచను అనమాట.
ఇంకా ఇలాగా ముగ్గురమైతే 3 టీ కప్పులు అయితే తీసుకొని, ఇంకా అల్లం టీ కదా అందుకని మేము ముగ్గురం తాగుతున్నాము. ఇలాగ మొత్తం అయితే ఇలా పోసేసుకొని ఇంక ఇలాగైతే తాగుతున్నాం. ఈరోజు ఏంటంటే నేను ఎర్రకారం చేశానండి. ఎర్రకారం ఏంటంటే ఈ దోశల్లోకి వాటిల్లోకి ఆల్రెడీ ఎప్పుడో చేద్దాం అనుకున్నా కానీ టైం లేక చేయలేదనమాట. నేను ఏంటంటే ఎగ్ దోశ పోసుకుందాంలే అని చెప్పని ఇంకా ఇలాగా కొంచెమే దోశ పిండి తీసుకున్నాను. పిల్లలకైతే చపాతీ చేశాను కదా, ఆ చపాతీ అయితే ఉందండి. ఇలా నేను ఎగ్ దోశ ఏంటంటే నా స్టైల్లో నేను ఇలా చేసుకుంటానమాట. దాంట్లో ఏంటంటే తెల్ల చట్నీ కూడా వేస్తానండి. తెల్ల చట్నీ, ఎర్రకారం కూడా వేసేసి ఇలా కలిపి పెట్టుకుంటాను. ఇది బాగుంటుందన్నమాట. ఇది ఎక్కడో ఒక మామూలుగా కొనడానికి వెళ్తాం కదా, అక్కడ చూసానమాట. ఈ స్టైల్లో చేసేది నెల్లూరులో అప్పుడెప్పుడో చూశాను. చాలా బాగుండింది టేస్ట్, నేను చేశాను. ఇంకా అందుకని నేను ఇలాగ ఉత్త ఎర్రకారం కూడా దాంట్లో కొంచెం తెల్ల చట్నీ కూడా యాడ్ చేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా మీరు ఒకసారి కావాలంటే ట్రై చేయండి. ఇంకా ఇలాగ ఎగ్ దోశ అయితే వేసేసుకున్నాను అనమాట. ఆకలేస్తుంది ఒక పక్క. నేనేంటంటే పిల్లలు అయితే తిన్నారనమాట. పెద్దోడేమో నేను తిననుమా అని చెప్పని మళ్ళీ తర్వాత నేను తింటా ఉంటే వాడు చపాతీ తీసుకొని నాకు కూడా పెట్టుమా అని చెప్పాడు. అందువల్ల ఏంటంటే ఆ చపాతీ మొత్తం వాడికి పెట్టేశానండి. చిన్నాడు ఏంటంటే వాడు ప్లేట్లో వేసిస్తే వాడు నీట్గా తినేశాడు. నాకేమో ఇంకా వీళ్ళు ఏంటంటే కింద సైకిల్ తొక్కుతూ ఉన్నారు పిల్లలు. Sunday కదా, వాళ్ళు కూడా వచ్చి పిలిచారనమాట. ఇంకా సరే వెళ్ళి ఆడుకోరండి నాన్న అని చెప్పని ఇద్దరైతే వెళ్ళారు. ఇక్కడ దోశ చూసారా, కొంచెం అంత బాగా రాలేదు. ఇంకా అటు సైడ్ కూడా అంత కాగలేదనమాట. అది అంటే చూసి ఎలా అయిపోయిందో చూడండి. ఇంకా నేనేంటంటే ఒక పక్క ఆకలి, సరేలే ఏం కాదులే ముక్కలు ముక్కలైనా ఏం పర్లేదులే ఇంకెలాగో తింటాం కదా అని చెప్పనేసి ఇంకా అలాగే దోశనైతే ఇలా వేసేసుకున్నాను అనమాట నేను. ఇంకా దాన్నే తింటున్నానండి. ఇక్కడ ఏంటంటే పెసరపప్పు చేస్తున్నాను. నేనేంటంటే చికెన్ ఏమైనా తెచ్చుకుందాం అన్నా కానీ ఇంకా తెచ్చుకోలేదండి. ఇంకా అందుకనేసి పప్పు చేసేసి ఇంకా రైస్ కూడా పెట్టేశానమాట. ఇంకా ఈవినింగ్ అన్నా చూడాలి చికెన్కి. యాక్చువల్గా అయితే వద్దులే అనుకుంటున్నాను, ఇంకా పిల్లలు కదా. ఇంకా అది కాకుండా ఈరోజు ఏంటంటే ఇంట్లో పనులు ఉన్నాయండి, cleaning పనులు ఉన్నాయి. ఫ్రిడ్జ్ కూడా ఏంటంటే చాలా అస్సలు బాగాలేదండి. ఫ్రిడ్జ్ తుడవాలి, తర్వాత మిక్సీ అయితే అసలు చెప్పనక్కర్లేదు, భయంకరంగా అయిపోయింది మిక్సీ అయితే. నాకేంటంటే అంతగా టైం ఉండదన్నమాట. దానివల్ల ఏంటంటే ఇంకా అలాగా భయంకరంగా ఉంటాయి. మిక్సీ అయితే మరీ ఘోరంగా ఉందండి. ఫ్రిడ్జ్ ఏంటంటే పిల్లలు చేతులు పెడతారు కదా, మరకలు అవుతూ ఉంటాయి. అందులో హాల్లో కదండి ఫ్రిడ్జ్ ఉంది.
నేను ఎందుకంటే వంట రూమ్‌లో పెట్టింది. ఈ ఫ్రిడ్జ్‌లో ఏంటంటే ఇప్పుడు వంట రూమ్‌లో ఏంటంటే గోడకు ఆనుకోపోద్దండి. అందులో సమ్మర్‌లో అలాగా గోడకు ఆనిచ్చి పెట్టకూడదు అంటారు కదా! ఇంకా దానివల్ల నేనేంటంటే ఇలా హాల్‌లో పెడితే కొంచెం ఓపెన్‌గా ఉంటుందండి. అందువల్ల నేను హాల్‌లో పెట్టేసాననమాట. అది కాకుండా వంట రూమ్‌లో ప్లేస్ ఉంటుంది పెట్టుకోవడానికి. ఇంకా షింక్‌లో వాటరు అవన్నీ పడతాయని చెప్పని నేను ఇంకా దీన్నైతే హాల్‌లో పెట్టేస్తాను. మళ్ళా వచ్చి అలా ఎక్కువ వాటర్ పడ్డాయంటే తుప్పు పట్టిపోద్దండి త్వరగా అనమాట. అంటే ఉప్పు నీళ్ళుగా తినేస్తుందనమాట ఇనుము కదా అది. అందుకనేసి నేను ఇంకా హాల్లోనే పెట్టేశానండి. ఇక్కడ ఏంటంటే అప్పడాలనమాట. ఒక మూడే మూడున్నాయి. దాన్నైతే కొంచెం ముక్కలు చేసేసి ఇంకా అలాగ అడ్జస్ట్ చేస్తున్నాను. మా పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్‌గా ఏం తినరులే. ఇక్కడ ఏంటంటే గంట అయితే కనిపించలేదనమాట. చిల్లులు గంట అంటారు కదా, అది కనిపించలేదు. దానివల్ల ఇంకా మామూలు దాంతో ఇలాగ అన్ని అప్పడాలన్నీ తీసేస్తూ ఉన్నాను. అలాగే తాలింపు కూడా అదే దాంట్లో వేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది, ఇంకా మాడిపోతుంది అని చెప్పని కరివేపాకు వేసేటప్పటికి అదైతే ఆపేసారనమాట. ఆల్రెడీ పప్పు అయితే ఇంకో పక్కన పెట్టేశానండి. ఈ పప్పులో ఏంటంటే నేను ఎక్కువ వాటర్ అయితే పోయలేదు, కొంచెం పోసాను. కారం లేకుండా బాగా నీట్గా చేశాను. బాగుందండి కారం లేకుండా పిల్లలు తినేదానికని ఇంక బాగా చేశానమాట. ఇక్కడ ఏంటంటే ఈ స్టాండ్ తీసుకుని ఆల్మోస్ట్ ఆల్ ఒక 3 డేస్ 4 డేస్ అవుతుంది. ఇంక దీంట్లో ఏంటంటే ఈ కప్పులు పెడదామని నేనేమో కప్పులు అయితే అంత కడగలేదనమాట. ఈరోజు వాటిని కడిగి ఇంకా ఆరబెట్టేసి ఇంక ఇలా పెడుతున్నాను. ఇది ఈ షీట్ ఎందుకు వేసానంటే మధ్య గ్యాప్స్ ఉంటాయి కదా, ఇంక ఇవి పడిపోతాయి, ఇంకా స్టిఫ్గా అలాగ ఉండవేమోలే అని చెప్పనేసి ఇంకా వాటిని అయితే నేను కట్ చేసేసి ఇలాగ ఈ స్టాండ్లు అయితే వేసానమాట. ఇప్పుడైతే అవి నీట్గా ఉంటాయిలే ఇలా పెట్టుకోవడానికి అని చెప్పనేసి ఈ స్టాండ్లో వేసాను. ఇంకా ఇలాగైతే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టి ఇలాగ మళ్ళా అదో పక్కనే పెట్టారనమాట. బాగుందండి ఇలాగ సెట్ చేసుకునేటప్పటికి. ఇంకా కప్స్ కూడా ఏంటంటే దీంట్లోనే ఉంటాయి కాబట్టి అవైలబుల్గా చేతికి బాగుంటాయి అన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ చూడండి మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో. ఇక్కడ మా వాళ్ళు చూసారా బిస్కెట్స్ పేపర్స్ అయిపోయినాయి కూడా దాంట్లో పెడతారనమాట. బిస్కెట్స్ దాంట్లో పెట్టద్రా అన్నా కానీ అస్సలు ఊరుకునేదే లేదు మా వాళ్ళైతే. ఆ పొడి మొత్తం చూడండి ఎలా ఉందో, అంత ఘోరంగా చేసి పెట్టేస్తారు వీళ్ళు. ఇక్కడ డబ్బాలు ఉంటాయి, దాంట్లో ఏమన్నా కానీ వేయరనమాట. బిస్కెట్స్ ఏవైనా ఓపెన్ చేయడం, ఇంకా వాటిని వేసి ఇంకా దీంట్లో వేస్తారండి. అలా చేస్తూ ఉంటారు. ఇంక నేను ఏంటంటే అది స్విచ్ అంతా ఆపేసి ఫ్రిడ్జ్ వీటన్నిటిని అయితే ఈ టేబుల్ మీద పెట్టేస్తున్నానండి. ఇంకా మా చిన్నాడు ఊరుకుంటాడు, ఇక్కడ ఏం జరుగుతుంది అనే టెన్షన్ అనమాట. అరే అటు అడ్డాలు వస్తారండి, అటు పోరా అంటే ఆహా పోరనమాట, అక్కడే ఉంటారు. నాకేమో చిరాకు వస్తుంది అనమాట. ఇలాగ అడ్డాలు వస్తూ ఉంటారు పిల్లలేమో, నాకేం కోపం వస్తుంది ఒక పక్క. ఎందుకంటే ఒక పని చేసేటప్పుడు ఇంకా ఆ పనికి అడ్డంగా ఉన్నారనుకోండి ఇంకా చిరాకు వచ్చేస్తుందండి.
ఇంకా ఇవన్నీ తీసేసి ఇలాగ బుట్టలో వేశారు. అది కాకుండా ఈ ఫ్రిడ్జ్ కొంచెం పెద్దది కదా, తుడవాలన్నా కానీ దీనికి హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుందనమాట. అవన్నీ కడిగి ఫ్రిడ్జ్ మొత్తం తుడిచేటప్పటికి ఆ ఫ్రిడ్జ్ మొత్తం నీట్గా తుడిచి ఇంకా అలాగా హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఆ బుట్ట అయితే లోపల పెట్టి బయట పెట్టేసి ఇవైతే నేను జాగ్రత్తగా పట్టుకొని వెళ్తున్నాను. గ్లాసు కదండి, వీటన్నిటిని అయితే చాలా జాగ్రత్తగా పెట్టుకొని వెళ్తున్నాను అనమాట. అందువల్ల పిల్లల్ని కూడా అవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టరా అని చెప్పాను. ఇక్కడంతా చూసారా, ఇవి కూడా తీసేస్తున్నానండి. భలే నల్లగా మాసిపోయినమాట. హ్యాండిల్కి పెడతారు కదా అవన్నీ అండి. దీని మీద చూసారా ఎంత చెత్త ఉందో. ఇంకా అలాగుంటుంది. ఎందుకంటే నేను పిల్లలు కలిపెడుతూ ఉంటారు కదండి, ఇంకా వాటిని ఇలా పైన పెడతానమాట. వీడు కామ్గా అయితే అస్సలు ఉండట్లేదు. నాకేమో ఒక పక్క చిరాకు వస్తుంది, ఇక్కడ పని చేస్తున్నాను కదా నేను. ఇంకా మా చిన్నాడు వచ్చి నేను అన్నీ ఈడ కుర్చీలో వేస్తుంటే వాటిని కలిపెట్టాలి, ఎప్పుడెప్పుడు వాటిని కలిపెడదామా అని కాసుకుని ఉన్నాడు అనమాట. నేనేమో నీకెందుకు రవి పోరా అని చెప్పని అరుస్తూ ఉన్నాను వాడిని అయితే. అయినా కానీ మా వాడు అస్సలు వెళ్ళేదే లేదు. ఇంకా వీళ్ళైతే బాగా ఆడుకొని వచ్చారు. మా చూసారా కుర్చీ ఏమో అటు సైడ్ ఉంది, ఇక్కడ నేను పని చేస్తున్నాను కదా, కుర్చీ తెచ్చి ఇటు సైడ్ జరిపారు. ఇలా ఉంటుందన్నమాట వీళ్ళతోటి పనులు. నాకైతే ఇంకెందుకులే అంత కోపం వస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ అయితే తీసేసి ఇంకా నేను ఏంటంటే ఇది ఫ్రిడ్జ్ అయితే ఫస్ట్ ఏంటంటే డస్ట్ అంతా ఉంటుంది కదండి, అది ఒక క్లాత్ తీసుకొని వేరే క్లాత్ ఉంటే ఓల్డ్ క్లాత్ ఉంటే అది తీసుకొని ఇంకా ఇలాగ తుడుస్తూ ఉన్నాను అనమాట. పై ఎడ్జెస్ అన్నీ లోపలైతే ఆల్రెడీ క్లీన్ చేసేసానండి. దీని కింద ఏందో బ్లాక్గా వచ్చేసింది అనమాట, బూజులాగా వచ్చేసింది. అది ఎందుకు వచ్చిందో ఏమో అర్థం కావట్లేదు. ఇప్పుడు చల్లకాలం కూడా కాదు, కానీ ఎందుకు వచ్చిందో మరి అది కూడా అయితే నీట్గా అయితే కొంచెం వాటర్ అయితే తడుపుకొని దానికి ఆ కింద రబ్బర్స్ లాగా ఉంటుంది కదండి, దాన్ని అంతా అయితే నీట్గా అయితే ఇలాగా తుడుస్తూ ఉన్నానన్నమాట. ఏదైనా కానీ క్లీనింగ్ అంటామే కానీ అసలు క్లీనింగే కాదులేండి, ఇంట్లో పనులు వన్ బై వన్ అసలు వస్తూ చెయ్యాలే కానీ ఒక రోజంతా కూడా సరిపోదనమాట. అలా ఉంటాయన్నమాట ఇంట్లో పనులు అయితే. ఇంకా నేను ఏంటంటే కాలిన్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ అండి, లెమన్ అంటారు కదా, అది కొన్నానమాట. బాగానే ఉంది, జిడ్డు మొత్తం బాగా నీట్గా పోతుందండి. ఇది మొత్తం అయితే ఇలాగా ఇక్కడంతా అయితే అసలు ఎలా ఉందంటే మా చిన్నాడు అంతా చేతులంతా జిడ్డు మరకలు అన్నీ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అయితే నేను ఇంకా ఇలా తుడుస్తూ ఉన్నానండి దీన్నైతే. ఈరోజు ఏంటంటే మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అంటే నేను చెప్పేటప్పుడల్లా మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను అంటాను కదా. ఈరోజు నేనేం చెప్దాం అనుకున్నానంటే, నేనేం జాబ్ చేస్తాను, నా శాలరీ ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారనమాట, అక్క మీరు ఏం జాబ్ చేస్తారు, మీ శాలరీ ఎంత అనేసి. అంటే నేను జాబ్ చేస్తూ మళ్ళీ యూట్యూబ్లో పిల్లలకి డబ్బులు సరిపోవట్లేదు అంటున్నాను కదా. అప్పుడు మళ్ళీ వచ్చి మీరు ఇంత ఇలాగా ఇంట్లో ఇలాంటి ఇంట్లో ఉంటున్నారు కదా అని చెప్పని ఎవరికైనా డౌట్ రావచ్చు.
అయితే నేనేంటంటే నేను జాబ్ అయితే స్టాఫ్ నర్స్ అండి. స్టాఫ్ నర్స్ అంటే జనరల్ నర్సింగ్ అనమాట. అంటే బయట తిరుగుతారు కదా! ఏఎన్ఎంస్ అంటారు. వాళ్ళకి మాకు చాలా డిఫరెన్స్ ఉంటుందనమాట. అలా బయట తిరిగేది కాదు మాది. ఇది స్టాఫ్ నర్స్ అంటారనమాట. అయితే ఇది నేనేంటంటే నెల్లూరులో చదివానండి. ఇది మాది యాక్చువల్‌గా ప్రకాశం డిస్ట్రిక్ట్ అనమాట. నేనేంటంటే నెల్లూరులో చదివాను. నెల్లూరులో కోచింగ్ మొత్తం 3 ఇయర్స్ ఉంటుంది మాది. 3 ఇయర్స్ కోచింగ్ అనమాట. ఇంకా అలా కోచింగ్ అనరు, సారీ అండి. 3 ఇయర్స్ స్టడీ అండి. మా స్టడీ ఏంటంటే ఒక హాఫ్ డే వచ్చి క్లాసెస్ ఉంటాయి. హాఫ్ డే వచ్చి థియరీ అనమాట. అంటే వార్డ్‌లో వర్క్ అండి. ఇంకా అలాగా 3 ఇయర్స్ అయితే నేను చదివాననమాట. 3 ఇయర్స్ చదివి 1 ఇయర్ అయితే ఇంకా అక్కడే మా ఆప్షన్ అనమాట. జాబ్ చేసుకోవచ్చు. అలాగా నేను ఇంకేమీ ఆప్షన్ లేదు కదా నాకు. ఇంకా అందుకని ఇంకా అక్కడే 1 ఇయర్ అయితే జాబ్ చేశానండి. 1 ఇయర్ కంప్లీట్‌గా జాబ్ చేశాను. 1 ఇయర్ కంప్లీట్ అయిపోతుంది అన్న తరుణంలో నాకేంటంటే ఇక్కడ ఔట్‌సోర్సింగ్ అనమాట. ఔట్‌సోర్సింగ్ జాబ్ అండి. ఔట్‌సోర్సింగ్ జాబ్ కింద ఇంకా నేనైతే ఇలాగ తడ తడ ప్లేస్ అనమాట. ఇంకా అక్కడైతే నాకు పోస్టింగ్ అయితే వచ్చిందండి. ఇంక తడకొచ్చాను నేనైతే. ఇంక అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ నా శాలరీ ఎంతంటే 6500 అనమాట నేనొచ్చింది. ఇక్కడ జనరల్ సైడ్ చేశానని చెప్పాను కదండీ! అప్పుడెంత మాకు 4500 అనమాట. సరేలే అని చెప్పాను. అయితే ఇప్పుడు అక్కడేంటంటే అప్పుడు శాలరీ అయితే సరిగా రాదనమాట. అప్పటికి మా ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే ముందుగా వెళ్ళిపోయారనమాట వాళ్ళు. అంటే ఈ స్టడీ అయిపోయిన వెంటనే వాళ్ళకి ఇలాగ ఎట్లాగో తెలిసిన వాళ్ళుంటే అలాగా వాళ్ళు అలాగా ఆ జాబ్‌కి అప్లై చేసుకొని వెళ్ళిపోయారండి. వాళ్ళైతే మాకు చెప్పారు. మేము మేము ఆల్మోస్ట్ ఆల్ ఒక 6 మెంబర్స్ దాకా అయితే జాయిన్ అయ్యామనమాట. అక్కడ వర్క్ చేస్తూ ఉండేము 1 ఇయర్ దాకా. ఇంకా 6 మెంబర్ దాకా అయితే జాయిన్ అయ్యామండి అవుట్‌సోర్సింగ్ దాంట్లో. అయితే 6500 వస్తాయి. వాళ్ళేమన్నారంటే, మా ఇక్కడ అంతగా రావు శాలరీస్ కూడా కరెక్ట్‌గా రావు. నెల నెల ఎవరు అన్నారు. ఆ! పర్లేదులేమ్మా అని చెప్పనేసి అప్పుడేంటంటే బ్యాచిలర్స్ కదండీ! ఆ! పర్లేదులేమ్మా అని చెప్పని ఇంకా మేమైతే జాయిన్ అయిపోయామనమాట అందరము. అదే ఒక 5 మెంబర్స్ ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి పక్కనే నేను నేను ఇంకా ఇక్కడనమాట. నా దగ్గర కూడా ఇంకొక అమ్మాయి ఉంది క్లాస్‌మేట్. అలాగా. అలా జాయిన్ అయిపోయానండి. అప్పటినుంచి ఇంక అక్కడే జాబ్ చేసుకుంటూ ఉన్నాను. అలాగలాగా 6500తో జాయిన్ అయిన దాన్ని ఇప్పుడొచ్చి 19,500 వస్తాయండి. అది కూడా చాలా తక్కువనమాట. ఎందుకంటున్నానంటే ఆల్మోస్ట్ ఆల్ నేనైతే 14 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి దాంట్లో. ఇప్పటికి ఇద్దరు పిల్లలనమాట. అసలు కంపెనీకి వెళ్ళే వాళ్ళకి 25,000, 30,000 అలాగొస్తుంది. అసలు మా శాలరీ చెప్పుకోవాలన్నా గానీ ఎందుకులే అంత ఘోరంగా ఉంటుందనమాట. అందుకనేసి ఇంకా నేనేంటంటే
ఇంకా అలాగ సరేలే. సరే ఏదో ఒక జాబ్, ఇప్పుడు ఆ జాబులు కూడా దొరకనోళ్ళు చాలామంది ఉంటారు కదండీ. అలాగని నేను నా జాబ్‌ని ఎప్పుడు ఏలెత్తి చూపియను కానీ ఇంకా శాలరీ ఇవే సరిపోవనమాట మాకు. అందుకని అయితే ఇప్పుడేంటంటే ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంటంటే ఇంతకుముందయితే నాకు శాలరీ సరిపోయేదండి. గత 3 ఇయర్స్ బిఫోర్ అయితే. అప్పుడేంటంటే 2 శాలరీస్ వచ్చేది. ఇంకా పిల్లలు చిన్నోడు కూడా పుట్టిన తర్వాత ఇంకా అప్పుడేంటంటే చెప్పాను కదా! ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో అందువల్ల సిట్యుయేషన్స్ బాగలేక ఇంకా నా ఒక్క శాలరీతోటి పిల్లల్ని 3 ఇయర్స్ నుంచి అయితే ఆ 19,500 తోటే నేనైతే నెట్టుకొని వస్తున్నాననమాట. ఎలాగంటే 19,500లో ఆహ్, 7,000 అండి. 7,000 ఇంటూ రెంట్ అనమాట. వాటర్ బిల్ వచ్చి 120 రూపీస్ కట్టాలి. ఆ తర్వాత కరెంటు బిల్లు 1800, 2000 వస్తుందనమాట. అంటే ప్రజెంట్ ఏంటంటే ఇది ఏమంటారు సమ్మర్ కదండీ! పిల్లలకి పాపము ఏసీ ఉందనమాట. అయినా గాని నేను పగలు వేయను. నైట్ కూడా కాసేపేసి ఆపేస్తూ ఉంటాను. అందువల్ల అంతొచ్చింది. ఇంకా అలాగా తర్వాత నేనేంటంటే పొదుపు తీసుకున్నాననమాట. పొదుపుకేంటంటే 2,100 రూపాయలేమో పోతదండి. దానికి ముందేంటంటే నేను స్కీమ్ కట్టాను అన్నాను కదా! దానికేంటంటే 1,500 పోతుందనమాట. ఇంక ఇవన్నీ పోగా నాకు మిగిలేది ఎంతంటే తర్వాత పెట్రోల్ కని, ఇంకా మధ్యలో పిల్లలకి ఇలాగ నాన్ వెజ్ అవన్నీ తేవాలి కదా! ఇంకా అలా అనమాట. ఇదేంటంటే పారం కోడి అంటారు కదండీ! అది కొన్నాననమాట. ఇది ముక్కాలు కేజీ ఉందండి. 200 రూపాయలు తీసుకున్నారు వాళ్ళు. ఇంకా అలా తెచ్చుకున్నాననమాట. చాలా రోజులు తినాలి తినాలని. కానీ ఇది గట్టిగా ఉంటుంది కదా! పిల్లలు తింటరో తినరో డౌట్. తింటారు గానీ పెద్దోడు తింటాడు గానీ చిన్నోడు పాపం తినలేడనమాట. అయితే దీన్ని ఇలాగ చేస్తున్నానండి. ఈ దోసలు అలాగే ఇది చేసుకుందామని. అయితే నా శాలరీ ఏంటంటే అదంతా పోగా నాకెంత మిగులుతుందంటే 6,000 6,000 చిల్లరేమో మిగులుతుందనమాట. దీంట్లో ఏంటంటే ప్రొవిజన్స్ తెచ్చుకోవాలి, బియ్యం తెచ్చుకోవాలి. తర్వాత వచ్చి నా ఛార్జీలు కూడా 1000 రూపీస్ అయిపోతుందండి. ఇంకా అలాగా మొత్తం పోగా నాకు 3000 మిగులుతుందంటే 3000 తోటి 1 మంత్ రావాలంటే అస్సలు గడవదనమాట ఇల్లు. మధ్యలో పిల్లలకేమన్నా బాలేపోయినా కానీ, ఇంకా వాళ్ళకేమన్నా తేవాలి కదండీ! ఇంకా అలాగనమాట. అప్పటికే అవి సరిపోక నేను అప్పయిపోతాననమాట. ఇది ఫ్లిప్‌కార్ట్ పే లేటర్ అంటారు కదండీ! దీంట్లో అనమాట. నాకస్సలు సరిపోవు. మీరనుకోవచ్చు అంత రెంట్ పెట్టి ఆ ఇంట్లో ఎందుకుంటున్నారు అని. ఎందుకంటే ప్రజెంట్ రోజులు బాలేవు కదండీ! ఇంకా నాకేంటంటే ఇక్కడ అలవాటయిపోయిందనమాట. చుట్టుపక్కల వాళ్ళు అందరూ అలవాటయిపోయిందనమాట. అందుకనేసి నేనింకా ఈ ఇంట్లో సేఫ్టీ కూడా చూసుకోవాలి కదండీ నేను. అందువల్ల నేనింకా ఇక్కడి నుంచి ఎళ్ళలేకపోతున్నాను. అదే కాకుండా బయట కూడా రెంట్లు కూడా, ఇది ఇండస్ట్రియల్ ఏరియా అని చెప్పాను కదా! శ్రీ సిటీలో కంపెనీస్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. దానివల్ల ఏంటంటే ఎక్కడ పెట్టినా రెంట్లు భయంకరంగా పెంచేసుకున్నారండి. అలాగనమాట. నేను ఇంకా ఇంకా పిల్లలతోటి అలాగే ఒక్కోసారి అయితే మంత్ ఎండ్ వచ్చేటప్పటికి అస్సలు సరిపోవన్నమాట డబ్బులు. మీరే చెప్పండి, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అంత ఖర్చులకి పోతూ మళ్ళీ ఇంకెట్ట సరిపోతుందండి, తిండికి కూడా సరిపోదు. అందుకని నేను మిమ్మల్ని సపోర్ట్ చేయండి అంటాను. మధ్య మధ్యలో మళ్ళా ఆల్మోస్ట్ ఆల్ నేనైతే అప్పులు కూడా చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పులు పిల్లల స్కూల్ ఫీజులు కానీ వీటన్నిటికి సరిపోవండి. మళ్ళీ మధ్య మధ్యలో వాళ్ళకి స్నాక్స్ కానీ వీటికని అన్నిటికైతే అస్సలు సరిపోవు అనమాట మనీ అయితే. ఇంకా అలా ఉంటుందండి నా జాబ్ అయితే. అందుకే నా శాలరీ ఇంకా నా జాబ్ ఏంటి అనేది చెప్పానమాట ఈరోజు మీకు. ఇంక ఇదేంటంటే ఇది చికెన్ అనమాట. అది ఉడికిపోయింది. సరేలే కొంచెం తీసి పెడదాము, తర్వాత రోజు చేద్దాంలే అని చెప్పని కొంచెం అయితే చికెన్ అయితే తీసేసుకొని ఇంకా దీన్ని అయితే ఇలా చేసుకుంటూ ఉన్నానండి. లేట్ అయిపోయింది. నేను ఉదయం తెచ్చుంటే సరిపోయింది, అసలు తేకూడదు అనుకున్నాను. ఇంకా అక్క కూతురుండి తేమాయి పిల్లలకి అని చెప్తే సరేలే అని చెప్పని వెళ్ళానమాట. ఇంక చికెన్ అయితే తీసుకున్నాను. ఇంకా దీన్ని అయితే ఇలా చేస్తున్నాను. అసలు ఆ కుక్కర్లో పెట్టి తీసాను కదండి, అస్సలు ఉడకలేదనమాట అది. అయితే అయితే దాన్ని ఏంటంటే ఫస్ట్ టైం అనమాట నేను కుక్కర్లో వేయటము. ఇదంతా బాగా వేగిన తర్వాత దీన్ని వచ్చేసి ఆ కుక్కర్ ఉంది కదా, కుక్కర్లో ఆల్రెడీ చికెన్ అలాగే పెట్టేసి దాంట్లో వేస్తున్నాను అనమాట. నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట దీంట్లో చేసుకోవడము. కానీ ఫస్ట్ టైం అనమాట ఇలా కూర చేసుకుంటున్నాను నేను. అది కూడా ఉడకపోయేసరికి ఇంకొక 5 విజిల్స్ వచ్చేదాకా దాన్ని అయితే అక్కడ పెట్టేసి దోశలు అయితే పోసేసుకుంటున్నానండి నేను. ఎందుకంటే నాకు నచ్చదు అనమాట కుక్కర్లో వండుకోవడము. కానీ కొంతమంది చాలామంది ఏంటంటే కుక్కర్లో పెట్టేస్తారు కదా అన్నీ కలిపేసి, నాకెందుకో అలా నచ్చదు. మామూలుగా వండుకోవడమే బాగా ఇష్టం అనమాట. కానీ నేనేంటంటే అవి మళ్ళా కష్టంగా ఉంటుంది పిల్లలు తినడానికి కూడా అని చెప్పని ఇలాగ కొంచెమన్నా పెట్టామంటే అవి కొంచెం బాగుంటాయి కదా అని చెప్పనేసి ఇంక ఇలాగ కుక్కర్లో అయితే పెట్టానమాట. పులుసు కూడా కొంచెం ఎక్కువ పెట్టాను, ఎందుకంటే మేము దోశలు చేసుకుంటున్నాం కదా అందుకనేసి పులుసు కూడా కొంచెం అయితే ఎక్కువ పెట్టేశారనమాట. అది కాకుండా పారం కోడి కదండి, పులుసు ఏమంత చిక్కగా ఏం రాదనమాట. అంటే వస్తుంది ఇంకా బాగా ఇంకా పెట్టేస్తే వస్తుంది, కానీ నేను ఇంకా కొంచెం ఇలాగ పెట్టుకున్నాను అనమాట. ఇది అయింది. తర్వాత దోశలు అయితే వేసుకొని ఇంకా ఇలా తింటున్నామండి. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇప్పటిదాకా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thank you so much అండి. మా చిన్నోడైతే ఇది నచ్చలేదనమాట. వాడు తింటున్నా కానీ అది రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. అందుకని వాడు ఇంకా నాకు వద్దు బాలే అంటున్నాడు. అలా చికెన్ అయితే బాయిలర్ కూడా అయితే అది కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అదైతే తింటాడు. ఇదైతే తినలేదండి. ఇదేనండి నా video. Thank you so much అండి వీడియో చూసి.